Outer Ring రోడ్డుపై మరో 3 ఇంటర్చేంజ్లు రానున్నాయి. హైదరాబాద్ మహానగరం విస్తరిస్తూ ఓఆర్ఆర్ వెంబడి కాలనీలు వెలుస్తూ ఉండడంతో ప్రజా అవసరాలకు అనుగుణంగా జన్వాడ, కోహెడ, పడమట సాయిగూడల్లో ఇంటర్చేంజ్లు ఏర్పాటు చేయాలని హెచ్ఎండిఏ, హెచ్జీసీఎల్ నిర్ణయించాయి. భవిష్యత్తులో రానున్న రీజనల్ రింగ్ రోడ్కు గ్రీన్ ఫీల్డ్ రోడ్లతో అనుసంధానమయ్యేలా ఓఆర్ఆర్పై కొత్త ఇంటర్చేంజ్లు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. ఓఆర్ఆర్ను వినియోగించుకునేలా తొలినాళ్లలో 19 ఇంటర్చేంజ్లు ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. వీటి ద్వారానే వాహనదారులు నిర్ణీత ప్రదేశాల్లో ఓఆర్ఆర్ పైకి వెళ్లడం, దిగడం చేస్తూ ఉంటారు. నగరం విస్తరిస్తూ ఉండడంతో అవసరాలకు అనుగుణంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఈ క్రమంలోనే గత ఏడాది నార్సింగ్, మల్లంపేట, కోకాపేట వద్ద ట్రంపెట్ల నిర్మాణానికి సంకల్పించింది. కోకాపేట ట్రంపెట్ ప్రస్తుతం నిర్మాణంలో ఉండగా మిగతా రెండు అందుబాటులోకి వచ్చాయి. నార్సింగ్ ట్రంపెట్ ద్వారా గండిపేట, నార్సింగ్ పరిసర ప్రాంతాల వారు ఓఆర్ఆర్ను సులభంగా వినియోగించుకునేలా వెసులుబాటు కలిగింది. అలాగే మల్లంపేట ట్రంపెట్ వల్ల నిజాంపేట, బాచుపల్లి, మల్లంపేట, బౌరంపేట వాసులు ఓఆర్ఆర్ను వినియోగించుకోగలుగుతున్నారు. కోకాపేట ట్రంపెట్ పనులు మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. కొత్తగా జన్వాడ, కోహెడ, పడమట సాయిగూడ ప్రాంతాల్లో ఇంటర్చేంజ్లు ఏర్పాటు చేయడం వల్ల నగరం మూడు వైపుల వారికి ఉపయుక్తంగా ఉండబోతోంది. జన్వాడ ఇంటర్చేంజ్ కోకాపేటకు ఈదుల నాగపల్లికి మధ్యలో ఉంటుంది. కోహెడ ఇంటర్చేంజ్ పెద్ద అంబర్పేట, బొంగులూరు మధ్యలో రానుంది. ఘట్కేసర్, కీసర మధ్యలో పడమట సాయిగూడ ఇంటర్చేంజ్ ఏర్పాట్లు కానుంది.